దాల్చిన చెక్క సిన్నామన్ వల్ల కలిగే ప్రయోజనాలు. భారతీయ వంటకాలలో అనేక రకాల సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి. ఇవన్నీ ఆహారం రుచి మరియు ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. దాల్చిన చెక్క అత్యంత ఆరోగ్యకరమైన మసాలా దినుసుల్లో ఒకటి. దాల్చిన చెక్కను సాధారణంగా వాసన మరియు రుచి కోసం వంటల్లో ఉపయోగిస్తారు. అయితే ఇది అనేక వ్యాధుల నుంచి రక్షిస్తుంది. దాల్చిన చెక్కను తీసుకోవడం వల్ల బరువు తగ్గడం నుంచి మధుమేహం వరకు అన్నింటికీ సహాయపడుతుంది. ముఖ్యంగా పురుషులకు చాలా సహాయం చేస్తుంది. మాంసాహార వంటలే కాకుండా శాకాహార వంటల్లో కూడా మనం తరచుగా ఉపయోగించే దాల్చిన చెక్క పురుషులకు గొప్ప ప్రయోజనాన్ని అందిస్తుంది. దాల్చిన చెక్కను నేరుగా లేదా పొడిని వంటల్లో చేర్చుకోవచ్చు. దాల్చిన చెక్క బెరడును అనేక దేశాల్లో పండిస్తున్నప్పటికీ శ్రీలంకలో పండించే బెరడును సిలోన్ దాల్చిన చెక్క అని పిలుస్తారు. దీనికి ప్రత్యేకమైన రుచి మరియు వాసన ఉంటుంది. దాల్చిన చెక్క బెరడులో మెగ్నీషియం, ఐరన్, ఫాస్ఫరస్, కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్, కాల్షియం, మాంగనీస్, రాగి, జింక్, విటమిన్లు, నియాసిన్, థయాసిన్ మరియు లైకోపిన్ వంటి అనేక పోషకాలు ఉన్నాయి. అలాగే యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే దాల్చిన చెక్క బెరడుకు శరీరంలో పెరుగుతున్న బ్యాక్టీరియా, శిలీంధ్రాలపై పోరాడే శక్తి ఉంది. అయితే దాల్చిన చెక్క బెరడు చాలా వేడిగా, ఆల్కలీన్ అని గుర్తుంచుకోవాలి. దానిని ఎక్కువగా తీసుకోవడం వల్ల దుష్ప్రభావాలు ఉండవచ్చు. అంగస్తంభన సమస్య ఉన్న పురుషులకు దాల్చిన చెక్క బెరడు చాలా మేలు చేస్తుంది. పాలలో లేదా నీటిలో దాల్చిన చెక్కను కలిపి తాగవచ్చు. పురుషులు సాధారణంగా ఎదుర్కొనే వంధత్వానికి దాల్చిన చెక్క ఒక పరిష్కారం. దాల్చిన చెక్క పొడిని పాలు లేదా గోరువెచ్చని నీటిలో కలుపుకోవచ్చు. ఇది కాకుండా దీనిని సలాడ్, జ్యూసు, పెరుగు, కూరగాయలు లేదా సూపుల్లో కూడా చేర్చుకోవచ్చు. శారీరకంగా బలహీనంగా ఉన్నట్లయితే, శక్తి తక్కువగా ఉన్నట్లయితే దాల్చిన చెక్కను తీసుకోవడం కొనసాగించవచ్చు. మధుమేహ సమస్య ఉంటే దాల్చిన చెక్క పొడిని కలిపిన పాలు లేదా టీ తాగడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచుకోవచ్చు. దాల్చిన చెక్కను పేస్ట్లా చేసి జుట్టుకు రాసుకుని తలస్నానం చేస్తే జుట్టు ఒత్తుగా, దృఢంగా తయారవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం sanju's food & travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.